ఏపీలో పిల్లలు బడికి పంపించే తల్లులందరూ ఫుల్ హ్యాపీగా కనిపిస్తున్నారు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం కింద బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ కావడంతో వారంతా సంతోషంగా ఉన్నారు తమ పిల్లల చదువుకి ఆ డబ్బుని ఉపయోగించుకుంటామని సంతోషంగా చెబుతున్నారు గత ప్రభుత్వ హయాంలో కేవలం ఒక్కరికి మాత్రమే డబ్బులు వచ్చేవని అయితే కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలున్నా అందరికీ డబ్బులు వచ్చాయని అంటున్నారు సీఎం చంద్రబాబుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు మంత్రి నారా లోకేష్ కి కృతజ్ఞతలు చెబుతున్నారు ండి నా పేరు సత్యవాణి ఇలా గత ప్రభుత్వంలోని కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి తల్లికి వందనం వేస్తానని అన్నారు కానీ ఒక్కరికే పడింది ఈ ప్రభుత్వంలోని నలుగురు పిల్లలకి కూడా స్కూల్ తెరిచేటానికి తల్లికి వందనం నలుగురు పిల్లలకి పడింది మా మాది చెప్పుల షాపు రోడ్డు మీద ఈ టైం లోని మాకు స్కూల్ తెరిచేటానికి వేయడం వల్ల మాకు బుక్స్ కొనుక్కోవడానికి ప్లస్ ఆసరాగా అనిపించింది ఇలా వేయడం వల్ల మాకు చాలా సంతోషంగా అనిపించింది ఈ ప్రభుత్వంలోని కాబట్టి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి గవర్నమెంట్ పెద్దలందరికీ నా కృతజ్ఞతలు నమస్కారం అండి మా పేరు దివ్య అండి నాకు ఇద్దరు పిల్లలండి అది ప్రభుత్వంలో అమ్మఒడి ఇస్తామనేసి ఇద్దరికి ఇస్తామని ఒకరికే ఇచ్చారండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు లోకేష్ బాబు గారు దయ వల్ల మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం వచ్చిందండి మేము రోడ్డు మీద చూడాలనుకునే వాళ్ళం అండి మా ఇద్దరు పిల్లలకి బుక్స్ అన్ని కొనుక్కోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడ్డదండి ఇలా చేసినందుకు బాబు గారికి ధన్యవాదాలు ఇలా ఆదుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి ఈ పదేళ్ళకి కూడా ఇలాగే చేయాలి సలగా ఉండాలని కోరుకుంటున్నాను లోకేష్ గారికి గారికి ధన్యవాదాలు అండి నమస్కారం అండి నా పేరు రంగుల నౌకరత్న కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రవర్తనలోని ఇప్పుడులో చాలా ఆనందం అనిపించింది కానీ ఇద్దరు పిల్లలకి కూడా డబ్బులు బాగానే వచ్చాయి వాళ్ళకి స్కూల్ ఫీజు అని బుక్స్ అని కట్టుకోవడానికి కూడా మాకు ఏ ఇబ్బంది లేదు మాకైతే పాప ఒక్క వచ్చిందండి కానీ పాప కూడా రెండు సంవత్సరాలు ఇచ్చారండి తర్వాత నెంబర్ ఏదో తప్పు వచ్చిందని చెప్పేసి ఎవడో మానేశారు రెండు సంవత్సరాలే మాకు వచ్చిందండి మాకు ఇప్పుడు మాత్రం అన్న ప్రకారంగా కానీ మొత్తం పిల్లలు ఇద్దరు పిల్లలకు కూడా మాకు డబ్బులు బాగానే ఇచ్చారండి పిల్లలకి అంటే మెయిన్ పిల్లలు స్కూల్ కి ఇంపార్టెంట్ గా బాగా ఉపయోగపడతాయండి వాళ్ళు ఫీజులని బుక్స్ అని బ్యాగులని కొనుకోవడంలో మాత్రం మాకు సాయంగా బాగా సాయం చేశారండి కానీ మేము పేదం కాబట్టి మాకంటూ ఒక ఆధారం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు చంద్రబాబు నాయుడికి లోకేష్ గారికి నమస్కారం నమస్తే అండి నా పేరు కురచాలక్ష్మి అండి జగన్ పలుపాల ఉన్నప్పుడు అండి మాకు అమ్మఒడి వేసారండి అది ఒక ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు కానీ ఒకరికే పడింది అది కూడా పదమూడు వేలు ఇచ్చారు కానీ మూడు సంవత్సరాలు ఇచ్చారండి మాకు ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చాకండి మాకు ఇద్దరు పిల్లలకి పడి వచ్చిందండి అల్లికి అన్నమాట ఇప్పుడు ప్రభుత్వం మాత్రం చాలా చాలా సంతోషంగా ఉందండి యూనిఫామ్స్ వస్తున్నాయి అలాగే బ్యాగులు వస్తున్నాయి అండి పిల్లలకి కూడా భవిష్యత్తు ఇంకా ముందుకి ఇంకా బాగుంటదని నేను లోకేష్ బాబు గారికి చంద్రబాబు నాయుడు గారికి మాకు నమస్కారాలండి మా ధన్యవాదాలండి అండి నా పేరు దివ్య కొరిచి దివ్య మా పాతలో ఒక పాపకే అమ్మఒడి పడింది ఇప్పుడు తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి సక్సెస్ఫుల్ గా అండి మాకు చాలా ఆనందంగా ఉంది మా ఇద్దరు పిల్లలు చదువుకునే స్టేజికి ఇప్పుడు పుస్తకాలు కొనుక్కోవాలి ఖర్చులు ఉన్నాయి సమయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా హెల్ప్ చేశారు మాకు చాలా హ్యాపీగా ఉంది మా పిల్లల ఇద్దరు భవిష్యత్తు ఆయన చేతుల మీద ఉంది చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు నా పేరు పైల నాగమన్ అండి గతంలో అయితే మాకు అమ్మఒడి పాప ఒక్కదానికి పడింది ఇప్పుడైతే అయితే వందనం ఇద్దరికి ఇద్దరు పిల్లలకి పడింది అండి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడికి మా ధన్యవాదాలు జూనియర్ కాలేజ్ మెడికల్ అకాడమీ గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్ అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థి జూనియర్ కాలేజ్ ఐఐటి మెడికల్ అకాడమీ ఐఐటి టాపర్ గా ముప్పై ఒకటవ ర్యాంక్ సాధించిన మా విద్యార్థి జే పూజానాథ్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప నాలుగు డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు ఎం సుధీశనూడు పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు ఎంబీబీఎస్ లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ అడ్మిషన్లు జూనియర్ కాలేజ్ ఐఐటి మెడికల్ అకాడమీ ధనలక్ష్మిపురం నెల్లూరు టూ